అన్న.
ఆస్ట్రేలియాలో మెల్బోర్న్లో ఇప్పుడే నేను ఒక అద్భుతం చూసా. మనకి కియా కారు తెలుసు,
ఓకే.
హుండై తెలుసు, టొయోటా తెలుసు, మహీంద్రా తెలుసు, కానీ ఇక్కడ రామ్ అనే కారు కంపెనీ ఉంది.
వీడియో అయిపోగానే ఫోన్.
భలే పెద్ద కారు. సో నన్ను ఎవరో అడిగారు, మీరెందుకు ఏం పండ్లు ఇవి ఆరెంజ్ తింటారు అంటే, ఇది నా రేంజ్, తొక్క తీయడం అనేది నాకు ఇష్టమైన పని, అందుకని ఆరెంజ్ తింటాను. చాలా ఈజీగా తొక్క తీయచ్చు. ఇంకా గమనించండి, నా బట్టల కలరు, మా సంచి కలరు, నా బ్యాగ్ కలరు, దీని కలరు, సూర్యుని యొక్క వెలుగుల కలరు అంతా కాషాయం. ప్రపంచాన్ని ఏలవలసింది కాషాయం, ప్రపంచమంతా ఉండవలసింది కాషాయం. అందువలన orange, that's a range. Bharat మాతాకి, గణపతి బప్పా. సో రామ్ కార్ మళ్ళీ కనపడితే బాగున్ను, భలే ఉంది అసలు, ఆశ్చర్యపోయాను. రామ్, ఆర్ఏఎం రామ్. మరి ఆ కంపెనీ ఎవరిదో ఏమిటో, భలే భలే. ఆస్ట్రేలియాలో అద్భుతం, ఆనందం. జై శ్రీరామ్. సీతారామచంద్రమూర్తి భగవాన్ కీ, పవన సుత వీర హనుమాన్ కీ జై శ్రీరామ్.